చూస్తాకు భలే అంటుంది.
బాగా నోరు ఊరిపోతుంది.
నిజంగానే అలాగే ఉందిరా. బాబా బాబా బాబా
బాగుందా?
బాగుంటాం కాదు, రోజు ఇదే తినాలనిపిస్తుందండి, అంత బాగుంది. మన చెట్టు ఇదే, దానికి కాసిన మామిడికాయలు అమ్మటి ఇవి చిన్న చిన్నవి. వీటితోనే ఇప్పుడు పచ్చడి అయితే పడతారంట. ఇదిగోరా చిన్న చిన్న కాయలే, చిన్నయ్యేనండి.
చిన్నవే.
ఇంకా పెద్ద
చూద్దాం మరి టేస్ట్ ఎలా ఉంటుందో.
పైన అది కట్ చేసాం. ఎందుకు ఇలా ఉన్నాయంటే నైట్ వీడియో చేద్దాం అనుకున్నాం,
శుభ్రంగా
అవును అవును
నైట్ కుదరలేదు, మొత్తం గోల గోల సౌండ్స్ వచ్చినాయి,
కాదమ్మా,
అవును.
కడిగి ముచ్చుకులు కట్ చేసామని చెప్పండి.
అందుకే కట్ చేసాం. అదిగోండి అలా చెప్పాలంటండి, మాకు తెలియదు మరి.
అది
ఈ కట్ చేసి రాత్రి కడిగి నైట్ వీడియో చేద్దాం కట్ చేసామండి. రాత్రి కుదరలే, గోల గోల చేశారు పక్కన వాళ్ళు, ఎదురోళ్ళు, వెనకోళ్ళు. ఇప్పుడు చేస్తున్నాం. ఫస్ట్ అయితే మామిడికాయలు బాగా కడిగేసుకొని దాని మీద జిగురు ఉంటుంది కదండి, కడిగేసుకొని అదిగోండి అలా చాకుతో కట్ చేసి మధ్యలో దాన్ని ఏమంటారమ్మా, టెంకగా జీడిగా
టెంకాయ
జీడు జీడు
జీడి
జీడి జీడి దాన్ని నీట్గా తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. లైట్గా టెంక కూడా కట్టింది కదమ్మా, ఎంత చిన్నగా ఉన్నా.
టెంక ఉంటుంది లైట్గా.
అంటే చిన్న చిన్నగా ఉన్నాయి కదా, అయినా కానీ లైట్గా టెంక కట్టింది.
అది అది తీసేసేయాలి. ఇంకంతేనా, ఇంక చిన్న ముక్కలు అవసరం లేదా?
చిన్నవి కొయ్యాలి మొత్తము.
చిన్నవి కొయ్యాలి ముందు, అన్నీ కోసుకొని జీడ్లు తీసేసి తర్వాత సన్నగా కోసుకుందాం.
అదండి సంగతి. ఇలాగా మొత్తం అన్ని జీళ్ళని తీసేసి ఆ తర్వాత చిన్న ముక్కలుగా అంత కోసుకుందాం.
మధ్యలో మా అమ్మ దగ్గర ఇలా చాకు తీసుకొని ఇలా కట్ చేసుకొని
పావని తింటది అనమాట. పావని మొక్క తింటది.
ముక్క తింటే ఉప్పు కారం వద్దా?
అసలు
ఉత్తిది బాగుంటుంది.
ఇగో టెంక
బాగుందా?
ఇంకా వెళ్దాం.
పుల్ల <laughs> బాగా పుల్లగా ఉందా? పోన్లే. అయ్యో
పావనికి చెట్టుకి కాయలు పడ్డ కాడ నుంచి ఎప్పుడెప్పుడు మామిడికాయ పచ్చడి తిందామా అని ఒకటే.
గొల గొల గొల.
ఇప్పుడు మళ్ళీ పెద్ద పెద్ద అదే పెద్ద కాయలు పడ్డాక ఇంకా అప్పుడేం చేస్తుంది అసలు?
అప్పుడు ఆవకాయ పట్టుకుంటాం కదా.
ఆవకాయ రోజు తింటది, అసలు
అదేరా.
నేను రోజు అమ్మ, నేను చికెన్లో కూడా ఆవకాయ కూడా తింటాగా.
ఏం వద్దు పావనికి ఆవకాయ పచ్చడి ఉంటే చికెన్ వండు, మటన్, చేపలు వండు, ఏదన్నా వండు.
నేను చికెన్లో కూడా ఆవకాయ వేసుకుని తింటా, కూరలు చేపలు తిన్ను, ఆవకాయ పచ్చడి కలుపుకొని చేపలు ఫ్రై తింటా. కానీ చికెన్లో కూడా ఆవకాయ వేసుకుని తింటాను.
అవునయ్యా, పావనికి ఆవకాయ పచ్చడి అంత పిచ్చి.
అది మరి
రోటి పచ్చడి చేసి పెట్టిన దాకా ఇప్పుడు నిద్రపోదు పావని.
<laughs> అది
ఆల్రెడీ ఒక రౌండ్ పచ్చడి మేము చేంజ్ చేసుకుని తిన్నాం. అయితే వీడియో చూపించాలని ఇంకొకసారి ఇంకో రౌండ్ చేస్తున్న పచ్చడి అయిపోయింది. అది వీడియో అంకతో మళ్ళీ చేయించుకుంటున్నాను నేను.
రోటి పచ్చడికి ఏమేం కావాలంటే ఇంగోండి పసుపు, ఉప్పు, కారం, నూనె, తాలింపులు, ఇవేంటి తల్లి, ఆవాలు,
ఆవాలు, మెంతులు,
మెంతులు, చిన్నుల్లిపాయలు
మెంతులు, ఇంకో వెల్లుల్లిపాయలు, ఇంకోటి మామిడికాయలు ఇలా కట్ చేసుకుంది.
జీలకర్ర, మామిడికాయలు. ఇదిగోండి, ఇలా మధ్యలో కట్ చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు కా తురుము కూడా చేసుకోవచ్చు కదమ్మా దీన్ని.
తురుముకోవచ్చు కానీ మనం రోటి పచ్చడి కదా.
ఇది ఇలానే కట్ చేసుకుంటే టేస్ట్, మళ్ళీ తురుము పచ్చడి డిఫరెంట్. అది ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి.
ఓకే,
బయట ఫుల్ ఎండగా ఉందండి, అందుకని హరియాను అమ్మ రోల్ లోపలికి తెచ్చేస్తున్నారు. అయ్య బాబోయ్ అంట.
ఇటు పక్క పెట్టేద్దాం,
కొంచెం ఎదరకు పెట్టుకోండి అమ్మా లోపలికి.
ఇటు పెడితే
మా ఫస్ట్ ఇప్పుడు ఏమేమి వేసుకోవాలి?
ఈ ఆవాలను మెంతులు మెత్తగా దంచుకుందామమ్మా.
మెంతులు ఎంత వేసుకోవాలి? ఒక అర స్పూన్ వేసుకుంటే ఈ రెండు దంచుకోవాలి.
ఒక అర స్పూను, ఈ రెండు స్పూన్లు ఆవాలు.
రెండు స్పూన్లు ఆవాలు కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలా?
ఆహా, ఆవా మెంతులు ఒక్కటే కొంచెం వేపుకోవాలి, ఆవాలు వద్దు.
సరే అండి, ఇదిగోండి ఆవాలు రెండు స్పూన్లు, మెంతులు చిన్న అర స్పూన్, చేదు ఎక్కువ అయిపోతుంది. ఆ మెంతుల్ని లైట్గా ఫ్రై చేసుకోవాలంటే ఇప్పుడు ఈ రెండింటిని రోట్లో వేసి దంచుకుంటున్నాం. ఆవాలు మెంతులు పొడి అయితే ఇలా చేసేసుకోవాలి. ఏమా సరిపోద్దా?
సరిపోయిందమ్మా.
ఇప్పుడు నెక్స్ట్ ఏం వేసుకోవాలి?
జీలకర్ర చిన్నుల్లిపాయ వేసుకొని నూరుకొని ముక్కలు వేసి కలుపుదాం.
ఓకే ఓకే, మరి వేసే మరి జీలకర్ర చిన్నుల్లిపాయలు
ఇదిగోమ్మా జీలకర్ర చూడు, ఎంతో వేసుకోవద్దు, ఇదిగో కొంచెం చాలు.
కొంచెమా వేసే.
చిన్న జీలకర్ర వేసాను. ఇదిగో చిన్నుల్లిపాయలు రెండు పాయలు అన్నమాట.
ఇవన్నీ ఇంకా మన టేస్ట్, మనం ఎంత వేసుకుంటాం అనేది.
అంతే
కచ్చా పచ్చాగా దంచేసుకోవాలా?
అంతే.
ఇదిగోండి ఇలాగా ఆవాలు మెంతులు దంచేసుకున్న తర్వాత జీలకర్ర చిన్నులపాయలు వేసుకొని దంచుకోవడమే.
ఇంకా అయిపోయింది. ఇదిగో చిన్నుల్లిపాయ జీలకర్ర వేసాం కదా, ఇంగిట్ట నూరుకుంటే సరిపోయిద్ది. ముక్కలు వేసుకుందాం ఇప్పుడు.
ఇప్పుడు మామిడికాయ ముక్కలు కట్ కట్ చేసేసాం కదండి, ఆ మామిడికాయ ముక్కలు కూడా తీసేసి వేస్తున్నారనమాట. ఫస్ట్ ఆవాలు మెంతులు బాగా పొడి చేసుకున్నాం, తర్వాత జీల జీలకర్ర చిన్నులపాయ కచ్చా పచ్చాగా దంచుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ ఈ మామిడికాయ ముక్కలు ఏదైతే చిన్నగా కట్ చేసుకున్నామో ఈ మామిడికాయ ముక్కలు అందులో వేసేసుకుంటున్నాం.
ముక్కలు వేసు
భలే ఉన్నారు ఉగాది పచ్చడి కోసుకున్నట్టు.
ఇదిగోండి మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి దంచుకోవాలి జస్ట్, అంతేగామా? లేదంటే మెత్తగా దంచుకోవాలా?
మెత్తగా కాదు, అది కలిపింది.
ఆవు ఆవు పిండి అదంతా ముక్కలకు పట్టేలాగా ఒకసారి కిందకి పైకి దంచుకోవడం అంతేగా.
అంతే. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం అమ్మా.
మూడు స్పూన్లా?
మూడు స్పూన్లు అండి. ఒకటి,
రెండు,
రెండు.
మూడు చాలామా?
చాలు.
కారం కూడా వేస్తారు ఇందులో.
కారం కూడా వేయాలమ్మా.
మరి కారం వేయాలిగా. ఇదిగోండి ఉప్పు వేసుకున్న తర్వాత మొత్తం ముక్కలకు పట్టేలాగా కొంచెం దంచుకుంటున్నారనమాట. ఆవు పిండి అదంతా ఉప్పు.
అయిపోయింది. కారం తీసుకోమ్మా, కారం వేద్దు.
ఎంత వేయాలి కారం? ఇదిగోండి మూడు స్పూన్లు ఉప్పు వేసాం కదా, ఐదు స్పూన్ల కారం అనమాట.
ఆగాగా ఇది వేయబాకు, ఎక్కువ వేసేస్తుంది.
మూడు,
అయ్యి నాలుగోది ఇది. నాలుగోదే.
ఇది నాలుగోది.
నాలుగోదే.
అదే మరి.
మరి మూడు అన్నాను, ఇప్పుడు నాలుగే కదా. వీళ్ళకి లెక్కలు రావండి.
చాలు, తగ్గించు.
ఇదిగోండి నాలుగున్నర. మా అమ్మ కా గొడ్డు కారం కదా ఎక్కువ అయిద్దేమోనని కొద్దిగా తగ్గిమంది.
కాదులే, అందరూ స్పూన్లు తెస్తారు, మా అమ్మాయి స్పూన్ పై దాకా కూడా వేసిందిలేండి.
అది మరి సంగతి.
నేను కారం ఎక్కువే తింటానులే.
అందుకు అదే కదా
నువ్వు తింటే మిగతా వాళ్ళు తినొద్దా?
పచ్చట్లో కారం ఉండాలయ్యా.
ఉండాలమ్మా. హరి తినడు కదా కారం ఎక్కువ.
ఓహో, ఇప్పుడు నువ్వు నా కోసం చేస్తున్నావు, హరి కోసం చేస్తున్నావా?
హరి కూడా తినాలిగా నీ కోసం అంటే.
అది
అదిగోండి కారం వేసుకొని దంచేసుకుంటున్నారనమాట. ఇప్పుడు ఇది ఫైనల్ కదమ్మా. ఉప్పు వేసేసాం, కారం వేసేసాం, మొత్తం కారం అంతా ముక్కలకు పట్టేలా దంచుతున్నాం.
ఇంకొకరు ఇంక అయిపోయిందమ్మా.
దంచడం అంటే మిక్సీ పట్టేటట్టు కాదండి, మొత్తం కలిసేటట్టుగా.
ఇంక అయిపోయింది, తీద్దాము.
ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకోవడమేనా? నెక్స్ట్ అన్నంలో వేసుకొని తినేదేనా?
కాదమ్మా, తిరగమాత పెట్టాలి.
ఓ నెక్స్ట్ ఇది ఉందా?
చూస్తాకు భలే అంటుంది.
బాగా నోరు ఊరిపోతుంది.
నిజంగానే అలాగే ఉందిరా, భలే అసలు.
మా ఫస్ట్ మామిడికాయ పచ్చడి రెడీ అయిపోతుంది మా ఇంట్లో.
అది మరి.
ఆవకాయ పట్టే లోపల దీన్ని ఒక రౌండ్ కానిచేస్తాం, మళ్ళీ కొత్త ఆవకాయ.
అవును. ఇదిగోండి, మీకు చూస్తాకైతే ఎలా అనిపిస్తుందో తెలియదు కానండి, నేనైతే తినేది తక్కువే కానీ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది మరి అలా ఉంది. మరి దీన్ని తాలింపు ఎలా చింటూ?
తాలింపు వేయాలి, తాలింపు వేయాలంట, నాకు తెలీదు.
సరే, దీన్ని తాలింపు వేసుకొని మరి కుమ్మేద్దాం రండి, ఓకేనా?
ఓకే,
బయట బీభత్సమైన ఎండ ఉంది కదండి, అందుకే ఇంకా తాలింపు లోపల సెటప్ పెట్టేసాం. ఇదిగోండి, పొయ్యి మీద మూకుడు పెట్టుకొని నూనె అయితే వేసుకుంటున్నాం అన్నమాట. తాలింపు అయినప్పుడు
తాలింపమ్మా.
తాలింపు గింజలు
అయిపోయిందమ్మా, పచ్చళ్ళు వేసేద్దాం.
ఉమ్. ఓకే. ఉమ్, తాలింపు మంచి వాసన వస్తుంది. అబ్బా బా మొత్తానికైతే చూసారా, ఒక మినీ ఆవకాయ పచ్చడి అనకూడదేమో కానీ ఏమనాలరా, ఆ మినీ ఆవకాయ పచ్చడి అనొచ్చా?
అనొచ్చు, అదే అనొచ్చు అనొచ్చు కదమ్మా.
చూడండి.
రోటి పచ్చడి నిలవ ఉంటుంది కదా మా ఇది.
రోటి పచ్చడేగా ఆవకాయ. నూనె ఎంత తేలితే అంత పచ్చడి బాగుంటుంది.
అవును.
పచ్చళ్ళ వరకు నూనె ఎక్కువ ఉండాలమ్మా, కూరల్లో తక్కువ వేసుకొని తినాలి.
ఉమ్. అంతే,
వేడి వేడి అన్నంలోకి మామిడికాయ రోటి పచ్చడి. ఇవ్వండి, ఈ సెటప్ అంతా మా హరిది. నేను ప ఉత్తి పచ్చడి అయినా తినేస్తా.
మామూలుగా ఉండదు మరి. పచ్చడి, నెయ్యి, కోడిగుడ్డు అట్టు, అన్నం.
నెయ్యి ఆమ్లెట్.
మరి తినిపించేస్తావా? ఉమ్.
నేను ఉత్తి పచ్చడితో తింటానండి, మా హరికి ఇవన్నీ కావాలి.
మరి ఆ సెటప్ ఉంటేనే మరి బీభత్సంగా ఉంటుంది.
చాలా ఎండుమిర్చినా
చాలు చాలు నాకు. ఏ- ఆ ఎండుమిర్చి నేను తినను కదరా.
నేను తింటాను.
ఉమ్.
ఫస్ట్ ఉత్తి పచ్చడి ముద్ద కలుపుతా హరి, తర్వాత నెయ్యితో కలుపుతా, సరేనా?
ఉమ్. ఓకే ఓకే.
అప్పుడే నీకు ఫ్లేవర్ తెలుస్తుంది, టేస్ట్.
ముందు ఫ్లేవర్ తెలవాలిగా ఒరిజినల్ది.
మరి నెయ్యితో కలిపితే ఏముంటుంది?
బాబా నిజంగా దీంట్లో కనబడుతుందిరా, మామూలుగా లేదు తెలుసా.
ఆవకాయ ఉన్నట్టే అదే టేస్ట్.
ఆ, ఒక మినీ ఆవకాయ లాంటిదే.
అంతే.
ఆ. ఉహు, ఉహు. అరే నువ్వు కూడా తిని చెప్పు.
<laughs> ఆల్రెడీ తినేసాను.
తినరా. ఆ. మ్మ్. బాగుందా?
తిన్నాగా ఇప్పుడు ఆమ్లెట్తో పడతా.
నెయ్యి నెయ్యి.
ఆమ్లెట్తో తిన్నాక మళ్ళీ నెయ్యి వేసుకుంది కానీ
ఓకే. ఆమ్లెట్ ఏది?
ఇదిగో దీంట్లో ఉంది.
ఆమ్లెట్ పెట్టు.
పెడుతున్నాను రా, సారీ పెడుతున్నాను హరి.
<laughs>
వందా
చాలా బాగుందండి అటు నుంచి ఉంటే. ఇప్పుడు లైట్గా నెయ్యి తగిలిద్దామండి. నెయ్యి తగిలిచ్చి దాంట్లో ఈ కోడిగుడ్డు అట్టు పెట్టుకుని తిందాం, ఎలా ఉంటుందో చూద్దాం. అసలు కొద్దిగా తగిలిద్దాం చాలా.
నీకే, నీకు ఎంత కావాలంటే అంత.
నేనైతే ఎక్కువ తింటాను, మళ్ళీ నువ్వు తినలేవు. అది నేను వేసుకున్నంత అయితే తినలేరు కంపల్సరీ.
ఇది నీకు పెట్టేసి
కలుపు బాగా బాగా కలపాల.
నే మా హరికి అన్నం పిసికేసి చిన్నపిల్లలకి పెట్టినట్టు మెత్తగా పిసికి పెట్టాలండి, అసలు టేస్ట్ ఉండదు ఏమి ఉండదు, అలా తింటాడు.
టేస్ట్ ఉండదా?
ఏంటి చిన్నపిల్లలు తింటారు చూడండి, చిన్నపిల్లలకి నెయ్యి అన్నం పెడతారు చూడండి, అలా ఉంటుంది మా హరి నెయ్యి వేసుకొని అన్నం.
చిన్నది పెట్టి.
బాగుందా?
బాగుంటాం కాదు, రోజు ఇదే తినాలనిపిస్తుందండి, అంత బాగుంది.
బాగుందా?
Super super.
ఇంకా మొత్తం.
చింటూ పచ్చడి అయితే సూపర్ ఉందిరా. మీరు కూడా వీలైతే ఎప్పుడైనా చిన్న చిన్న మామిడికాయలు దొరికితే ట్రై చేయండి ఖచ్చితంగా. చాలా అంటే చాలా బాగుందండి. ఓకేనా? రేపు ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం మరి. బాయ్.
బాయ్ అండి.